This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Last ఎపిసోడ్లో ప్రభావతి గారిని ఇంటికి తీసుకుని వస్తారు కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్ ఓ ప్రేమ ఓ పగ episode number two twenty two. Prabhavati గారిని చూసి మాకు కూడా భయంగా ఉంది మావయ్య అంటారు రమ్య రాకేష్. పిల్లలు అలా వెనక్కి వెళ్ళిపోతుంటే ప్రభావతి గారి మొహంలో నవ్వు నిదానంగా మాయమవుతుంటుంది. సామ్రాట్, శక్తి అందరూ కూడా ప్రభావతి గారిని గమనిస్తూ పిల్లలు దగ్గరికి వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఉంటారు. అలా భయపడకండి పిల్లలు, తను చాలా మంచిదమ్మా, ముందు మీరు దగ్గరికి రండి అంటాడు సామ్రాట్. అయినా పిల్లలు ముగ్గురు భయపడుతుంటే వినోద్ దగ్గరికి వెళ్ళి, మీకు అంత భయంగా ఉంటే మీతో పాటు నేనుంటాను రండి అని వినోద్ ముగ్గురి పిల్లల్ని తీసుకుని వస్తుంటాడు. పిల్లలు కాస్త బెదిరిపోతూ వినోద్తో వస్తుంటే దగ్గరికి వస్తున్న పిల్లల్ని చూసి ప్రభావతి గారి మొహంలో మళ్ళీ చిన్న నవ్వు వెలుగుతుంటుంది. అందరూ ప్రభావతి గారిని గమనిస్తుండగా వినోద్ పిల్లల్ని ముగ్గురిని తీసుకుని తన దగ్గరకు వస్తాడు. దగ్గరికి వచ్చిన పిల్లలు ఇంకా బెదిరిపోతుంటే ప్రభావతి గారు మాత్రం చిరునవ్వుతో పిల్లల్ని ముగ్గురిని చూస్తుంటుంది. పింకీ, నేను నీకు అమ్మని ఎలా అవుతానో అలాగే తను కూడా నాకు అమ్మ అవుతుంది, she my mother అంటూ శక్తి ప్రభావతి భుజం చుట్టూ చేయి వేసి పిల్లలకి చెప్తుంది. శక్తి అలా పరిచయం చేయగానే పిల్లలు ఆశ్చర్యంగా చూస్తుంటారు. రియల్లీ, ఈ అమ్మమ్మ నీకు మదర్ అవుతుందా అని అడుగుతుంది పింకీ. సామ్రాట్ నవ్వుతూ పిల్లల ముగ్గురిని దగ్గరికి వచ్చి, అవునమ్మా, తను శక్తి మదర్, నీకు అమ్మమ్మ అవుతుంది, రమ్య రాకేష్ వాళ్ళకి నాయనమ్మ అవుతుంది, ఇప్పటి నుండి మీతో పాటు మీ అమ్మమ్మ గారు కూడా ఆడుకుంటారు అని చెప్తాడు. నిజమా హీరో అంటూ పింకీ తనకి కాస్త దగ్గరగా వెళ్తుంది. దగ్గరికి వెళ్ళిన మనవరాల్ని ప్రభావతి గారు చిరునవ్వుతో చూస్తూ నిదానంగా చెయ్యిని తీసుకొచ్చి పాప చెంప మీద పెడుతుంది. ప్రభావతి గారిలో ఆ చిన్న సంతోషాన్ని చూసి అందరూ ఆనందపడుతుంటారు. హాయ్ అమ్మమ్మ అంటుంది పింకీ నవ్వుతూ. ప్రభావతి గారు కూడా పెదవుల్ని కదిలిస్తూ హాయ్ అంటూ బదిలిస్తుంది. హాయ్ నాయనమ్మ అంటూ రమ్య రాకేష్ వాళ్ళు కూడా దగ్గరకు వస్తారు. వాళ్ళని కూడా దగ్గరికి తీసుకొని వింతగా చూస్తుంటుంది. నువ్వు కూడా మాతో పాటు ఆడుకుంటావా అమ్మమ్మ అంటూ పింకీ కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడుగుతుంది. ఆడుకుంటాను అన్నట్టుగా హుషారుగా తల ఊపుతుంది. పిల్లలతో కలిసిపోతున్న ప్రభావతి గారిని చూసి అందరూ ఆనందపడుతుంటారు.
ప్రభావతి గారు పిల్లలి ముగ్గురిని దగ్గరికి తీసుకుని చూస్తుంటే తన మైండ్లో పసిపాప అయిన శక్తిని ఆడించటం ఏమరపాటుగా గుర్తొస్తుంటుంది. కానీ ఆ జ్ఞాపకాలు తన మైండ్లో ఎక్కువసేపు నిలబడకుండా మళ్ళీ మాయమవుతుంటాయి. అమ్మ చరిత, ప్రభావతి గారు ఎప్పుడు తిన్నారో ఏంటో, ముందు వెళ్ళి తనకు కొన్ని పాలు కలుపుకొని రామ్మా అంటుంది రాజశ్రీ. అలాగే అత్తయ్య గారు అంటూ చరిత కిచెన్లోకి వెళ్తుంది. కాసేపటికి చరిత పాల గ్లాస్ తీసుకొచ్చి అందిస్తే ఆకలితో ఉన్న ప్రభావతి గారు ఆ గ్లాస్ అందుకొని బుద్ధిగా తాగుతుంది. తినడం తాగటం లాంటి అమ్మ తన పనులు తను బాగానే చేసుకుంటుందా ఆంటీ? అమ్మకి ఒక మతి స్థిమితం లేదని మాటే కానీ అమ్మ వైపు నుండి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటుంది శక్తి. ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే అందరం కలిసి ప్రభావతి గారిని జాగ్రత్తగా చూసుకుంటే తనలో నిదానంగా మార్పు రావచ్చు అంటుంది రాజశ్రీ. శక్తి తీసుకొచ్చిన షాపింగ్ కవర్స్ని శ్రావణి తీసుకొని, పదండి అత్తయ్య, మీరు స్నానం చేసి రెడీ అవుదురు గాని ఆ తర్వాత మీరు పిల్లలతో ఎంతసేపైనా ఆడుకోవచ్చు అని అంటుంది. తనకి అర్థమైనట్టుగా సరే అన్నట్టుగా తల ఊపితే శ్రావణి తనని రాజశ్రీ గారి రూంలోకి తీసుకుని వెళ్తుంది. పిన్నిగారు పిల్లలతో కలిసిపోతున్నారు అంటే మంచి విషయమే శక్తి, నిజంగానే అసలు పిన్నిగారిని ఎప్పుడో ఇక్కడికి తీసుకురావాల్సింది అంటాడు అరుణ్. నీ చెల్లెలు ఈ రోజైనా కరుణించి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళింది కాబట్టి అత్తయ్య గారిని ఇప్పటికైనా తీసుకొచ్చాను బావా అంటాడు సామ్రాట్. ఆ మాట అంటుంటే శక్తి సామ్రాట్ వైపు ఆరాధనగా చూస్తుంటుంది. ప్రభావతి గారి గురించి ఇలా కాసేపు మాట్లాడిన తర్వాత సామ్రాట్ పైకి వెళ్ళిపోతాడు. పిన్నిగారిని మేమందరం చూసుకుంటాంలే శక్తి, నువ్వు ఉదయం నుంచి హాస్పిటల్ ఉండి వచ్చావు కదా, కాస్త వెళ్ళి రెస్ట్ తీసుకో అంటుంది చరిత. వారి మాటలకు శక్తి సంతోషపడుతూ, సామ్రాట్ మా అమ్మని ఇంటికి తీసుకెళ్దామంటే మీరు అంగీకరిస్తారో లేదో అని కొంచెం కంగారు పడ్డాను ఆంటీ, కానీ ఇప్పుడు మీరందరూ అమ్మ గురించి ఇలా మాట్లాడుతుంటే సంతోషంగా ఉంది అని అంటుంది. పిచ్చి పిల్ల, అలా ఎలా ఆలోచిస్తావు? ఈ ఇంట్లో మాకు నువ్వెంతనో ప్రభావతి గారు కూడా అంతే. మీ అమ్మగారు ఇక ఎప్పుడూ ఇక్కడే ఉంటారు. ఈ విషయం గురించి అసలు టెన్షన్ పడకు. చరిత అన్నట్టు కాస్త అలసిపోయినట్టుగా కనిపిస్తున్నావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటుంది రాజశ్రీ. అమ్మమ్మతో మేము ఆడుకుంటాంలే శక్తి, ఇంకా మేము భయపడము అంటుంది పింకీ. అవునత్తా, మేం కూడా భయపడము అంటారు రమ్య రాకేష్ వాళ్ళు. వాళ్ళ మాటలకు శక్తి సంతోషపడుతూ ముగ్గురిని దగ్గర తీసుకుని వాళ్ళకి ముద్దు పెట్టి పైకి వెళ్తుంటుంది.
అత్తయ్య గారిని ఇంటికి తీసుకొచ్చేసరికి వదిన ఇవాళ చాలా సంతోషంగా ఉందమ్మా అంటాడు వినోద్. నిజమే వినోద్, శక్తి అలా చిరునవ్వుతో కనిపిస్తుంటే మన మనసులు కూడా ప్రశాంతంగా ఉన్నాయి అంటాడు అరుణ్. వాళ్ళ మాటలకు రాజశ్రీ సంతోషపడుతూ మళ్ళీ అంతలోనే శక్తి జీవితంలో జరిగింది తలుచుకొని బాధపడుతూ, ఇంత మంచి మనసున్న నా కొడుకు నీతో అలా ఎందుకు ప్రవర్తించాడో అర్థం కావడం లేదు శక్తి. ఇప్పటికైనా నువ్వు సామ్రాట్ మనసు అర్థం చేసుకుంటే బాగుండు అని మనసులో అనుకుంటుంది. రూమ్లోకి వెళ్ళిన సామ్రాట్ కాస్త ఫ్రెష్ అయి టవల్తో మొహం తుడుచుకుంటూ రోడ్డు మీద ప్రభావతి గారు చంద్రమౌళితో ప్రవర్తించిన తీరుని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. శక్తి రూమ్లోకి వచ్చి ఆలోచనలో ఉన్న సామ్రాట్ని చూసి సామ్రాట్ అని పిలుస్తుంది. తన పిలుపుతో సామ్రాట్ తన వైపు చూస్తాడు. హాస్పిటల్లో సామ్రాట్ పట్టుబట్టి ప్రభావతి గారిని ఇంటికి తీసుకువెళ్తాను అనడం, ఇంటి దగ్గర అందరూ ప్రభావతి గారిని రిసీవ్ చేసుకునే విధానం అంతా శక్తి తలుచుకొని సంతోషపడుతూ ఆ క్షణం సామ్రాట్ మీద ఉన్న ఆరాధనని కంట్రోల్ చేసుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్ళి సామ్రాట్ని హక్ చేసుకుంటుంది. ఆ చర్యకి ఒక్కసారిగా సామ్రాట్ స్టన్ అయిపోతాడు. శక్తి ఆనందంగా సామ్రాట్ ఛాతి మీద తల ఆనిచ్చి, నిజంగా ఇవాళ నేను చాలా సంతోషంగా ఉన్నాను సామ్రాట్. అసలు నా లైఫ్లో ఇంత సంతోషంగా నేను ఎప్పుడూ లేనేమో అని అనిపిస్తుంది అని అంటుంది. శక్తి సంతోషంగా ఉండటం, పైగా అలా హక్ చేసుకోవడం చూస్తున్న సామ్రాట్కి సంతోషంగా ఉన్నా సామ్రాట్ చేతులు ఇంకా శక్తిని తాకటం లేదు. ఆ సంతోషంలో అలా కొయ్యబారి ఉండిపోయాడు. Really I'm very happy, ఇదంతా నీ వలనే సామ్రాట్ అంటుంది శక్తి. సామ్రాట్ ఇంకా సంతోషపడుతూ కొన్ని క్షణాలకి శక్తి వెన్ను మీద లాలనగా చెయ్యి ఆనిచ్చి, ఇప్పుడే ఇంత ఆనందంగా ఉన్నావంటే మీ అమ్మగారు కోలుకుంటే ఇంకా ఆనందంగా ఉంటావు కదా అని అడుగుతాడు. ఎందుకుండను, చాలా ఆనందంగా ఉంటాను అని నవ్వుతూ చెప్తుంది. అయితే ఆ క్షణాలు కూడా త్వరలోనే రావాలని నేను రోజు దేవుణ్ణి రిక్వెస్ట్ చేస్తాను శక్తి అని శక్తిని ఎదురుగా నిలబెట్టుకొని తన మొహాన్ని చేతిలోకి తీసుకుంటాడు. శక్తి చిరునవ్వుతో అందంగా ఆనందంగా కనిపిస్తుంది. ఆ క్షణం సామ్రాట్ కూడా తన మీద ఉన్న లవ్ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక శక్తి మొహాన్ని దగ్గరకు తీసుకుని తన నుదుటి మీద ప్రేమగా చుంబిస్తుంటాడు. శక్తి మైమర్పుగా కళ్ళు మూసుకొని ఆ ప్రేమను ఆస్వాదిస్తుంటుంది. సామ్రాట్ తనకి అలా ముద్దు పెట్టి తనని చూస్తుండగా మళ్ళీ క్షణాల్లోనే శక్తి బెదిరిపోతూ ముద్దు పెట్టిన సామ్రాట్ వైపు చిరుకోపంగా చూస్తుంటుంది.
సామ్రాట్ కూడా ఆ కోపాన్ని గ్రహించి, ఏంటి అలా చూస్తున్నావు? నేను ముద్దు పెట్టింది నీ పెదవుల మీద కాదు, నీ నుదుటి మీద. నుదుటి మీద పెట్టే ముద్దులో కేవలం ప్రేమ, ఆరాధన మాత్రమే ఉంటుంది కానీ కోరిక ఉండదు అంటాడు. అది కోరికతో పెట్టిన ముద్దు కాదు అని శక్తి మనసుకి అర్థమై మామూలుగా అయిపోతుంది. ఇలారా కాసేపు పడుకొని మాట్లాడుతుంటే బయట తిరిగిన అలసట తీరిపోతుంది అంటూ శక్తి చేపట్టుకొని వెళ్ళి తనతో కలిసి బెడ్ మీద పడుకుంటాడు. ఇద్దరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూనే ప్రభావతి గారి గురించి మాట్లాడుతుంటారు. చంద్రమౌళి చెప్పింది విని ఎదురుగా కూర్చున్న గాయత్రి షాక్ అవుతుంటుంది. ఇప్పటికే మన కూతురు జైల్లో ఉంది కదా అని బాధపడుతుంటే మళ్ళీ నువ్వేంటి ఈ షాక్ ఇచ్చావు అని అడుగుతుంది గాయత్రి. ఈ విషయం గురించి విన్న నువ్వే అంత షాక్లో ఉంటే అక్కడ ఆ సిచ్యువేషన్ అనుభవించిన నేను ఎంత షాక్లో ఉండి ఉండాలి. ముందు తను నాతో అలా ప్రవర్తిస్తుంటే తన పిచ్చి తగ్గిపోయిందనుకొని దాదాపు ఒక్కటి పోసే పరిస్థితికి వచ్చాను. ఆ తర్వాత తను స్పృహ కోల్పోయి సామ్రాట్ మాటలు విన్నాక తనకి పిచ్చి తగ్గలేదని అర్థమై ఆ క్షణం కాస్త రిలాక్స్ అయ్యాను. కానీ ఏమైనా ఇది మనకి పెద్ద షాకు గాయత్రి. పొరపాటున ఆ ప్రభావతికి పిచ్చి తగ్గి నార్మల్ అయితే మనం కూడా జైల్లో చిప్ప కూడా తినాల్సిందే అంటాడు చంద్రమౌళి. అమ్మో, అలా మాట్లాడి భయపెట్టకు. ఇప్పటికే మన స్నిగ్ధ పరిస్థితి తలుచుకుంటేనే దారుణంగా అనిపిస్తుంది. మళ్ళీ మనము జైలు అంటే బాబోయ్, నేను ఆ ఆలోచనకే భయపడుతున్నాను అంటుంది గాయత్రి. నాకు భయంగానే ఉందే. ప్రభావతికి గనక పిచ్చి తగ్గింది అంటే మనం హంతకులం అని బయటపడుతుంది అని అంటాడు చంద్రమౌళి భయపడుతూ. ఆ సంఘటనని గుర్తు తెచ్చుకొని గాయత్రి కూడా కంగారు పడుతూ, అసలు ఆ ప్రభావతి మొగుడు ఎవరై ఉంటారు అని అడుగుతుంది. ఆ విషయం తెలుసుకునే ప్రయత్నంలోనే కదా ప్రభావతిని గోడకేసి కొడితే మైండ్కి దెబ్బ తగిలి పిచ్చి పట్టింది అని అంటాడు. నిజమేనండి, తన ఆస్తుల కోసం మనం ఎన్నో దారుణాలు చేశాం. కానీ చివరికి ఆ ఆస్తులు దక్కించుకోలేకపోయాము అంటుంది గాయత్రి. గతంలో జరిగిన అన్ని విషయాలు తలుచుకుంటూ చంద్రమౌళి టెన్షన్ పడుతుంటే, నిజంగానే తనకు పిచ్చి తగ్గితే మనం డేంజర్లో పడతాము, ఇప్పుడు ఎలా అంటుంది గాయత్రి.
మొదట్నుంచి ఆ ప్రభావతిని చంపితే ఆ ఆస్తులు శక్తికి దక్కుతాయని పిచ్చి పట్టిన తన్ని రూములో బంధించి ఉంచాము. ఆ తర్వాత శక్తి గొడవ చేసి తల్లిని హాస్పిటల్లో జాయిన్ చేయించి తల్లి పేరు మీద ఉన్న ఆస్తులు తనకు దక్కేలా కోర్టులో పోరాడి చివరికి దక్కించుకుంది. మనం చేసిన దారుణాలకి ఫలితం దక్కకపోగా ఇప్పుడు పీక లోతులో ఇరుక్కోబోతున్నామని అనిపిస్తుంది. ఆ ఆస్తులు దక్కించుకొని ఆ ప్రభావతిని శక్తిని పైకి పంపించే ఆలోచనలో మొదట్నుంచి ఉన్నాము. కానీ ఏదీ చక్కగా జరగలేదు. అంతా మన కర్మ అంటూ తల పట్టుకుంటాడు చంద్రమౌళి. మంచి శారీలో చక్కటి తలకట్టు కుప్పతో రెడీ అయ్యి అందంగా కనిపిస్తున్న ప్రభావతి గారిని అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. మా అమ్మ అందంగా ఉంటుందని నాకు తెలుసు, కానీ ఇంత అందంగా ఉంటుంది అని అనుకోలేదు చరిత అంటుంది శక్తి తల్లిని కొత్తగా చూస్తూ. నిజమే శక్తి, శ్రావణి వదిన చక్కగా రెడీ చేసేసరికి పిన్ని గారు హుందాగా కనిపిస్తున్నారు అంటుంది చరిత. అలా అందరూ అంటూ ఉండగానే శ్రావణి కొన్ని పూలు తీసుకొచ్చి ప్రభావతి గారి జడ కుప్పలో ఆ పూలు చుడుతుంది. ప్రభావతి గారు మాత్రం అవేమీ తెలియక అందరి వైపు పిచ్చి చూపులు చూస్తుంటుంది. ముత్యంలాగా ఉన్న పిన్నిగారు కాకి రంగులో ఉన్న ఆ దుర్మార్గుని పెళ్లి చేసుకోవడం ఏంటి శక్తి అని అడుగుతాడు అరుణ్. ఏమో అన్నయ్య, అప్పుడు మా అమ్మమ్మ మా తాతయ్య కలిసి మా అమ్మని అతనికిచ్చి పెళ్లి చేశారని చంద్రమౌళి చెప్పాడు అంటుంది శక్తి. మరి మీ అమ్మమ్మ మీ తాతయ్య లేరు అంటే కాలం చేశారా అని అడుగుతాడు సామ్రాట్. అంతే కదా, నేను పుట్టకముందే వాళ్ళు చనిపోయారంట. మా అమ్మమ్మ వాళ్ళు కోటీశ్వర్లంట. మా తాతయ్య గారు అప్పట్లో రాజకీయాల్లో ఉండేవారంట. వారి తదనంతరం వారి ఆస్తులు అమ్మ పేరు మీదకి వచ్చాయని అప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్తుంటే తెలిసింది. చంద్రమౌళి ఆ ఆస్తుల కోసం వెంపర్లాడాడు అని శక్తి చెప్తుంటే సామ్రాట్ ఆ మాటలని విని దీర్ఘంగా ఆలోచిస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సామ్రాట్ ఆలోచనలు ఎక్కడి వరకు వెళ్తాయి? చంద్రమౌళి గాయత్రి మోసాలు సామ్రాట్ తెలుసుకోగలుగుతాడా? ప్రభావతి గారు విక్రమాదిత్య గారిని చూస్తే ఆమె ఆరోగ్యంలో మార్పు కనిపిస్తుందా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.